తీయ తీయటి మైసూర్పాకు, కారంగా చిరు పులుపుతో కమ్మగా ఉండే మిక్చరు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్. Hello, good morning. బాగున్నారు అందరూ? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మనము మైసూర్పాక్ చేసుకుందాము. మేము కాశీకి వెళ్తున్నామండి. మమ్మల్ని తీసుకెళ్ళే ట్రావెల్స్ వాళ్ళు ఒక్క పూట బ్రేక్ఫాస్ట్ కోసం ఏదైనా లైట్గా టిఫిన్ తెచ్చుకోమన్నారు. అందుకని కొద్దిగా ఈ చిన్న బౌల్ నిండా శనగపిండితో మైసూర్పాక్ చేస్తున్నాను. మాకు తెలిసిన వాళ్ళు కొద్దిగా మిక్చర్ పంపించిండ్రు, ఇంక ఇదే సరిపోతుంది. తీసుకున్న వన్ బౌలు శనగపిండిని జల్లెడ పడుతున్నా. ఏమైనా చిన్న చిన్న గడ్డలు ఉన్నా కూడా నలుపుకుంటూ జల్లెడ పట్టుకోవాలి, పురుగు అట్లాంటిది ఏముండదు. జల్లెడ పట్టడం అయిపోయిందండి. చూడండి, ఏమీ వెళ్ళలేదు, పిండి కూడా మొత్తం పట్టేసిన, అందులో పిండి జల్లెడలో ఏం లేదు. పట్టిన పిండిని మళ్ళీ అదే బౌల్లోకి ఎత్తుతున్నా. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. వేడైన కడాయిలో ఒక మూడు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని జల్లెడబట్టి పెట్టుకున్న శనగపిండిని వేసి సన్న మంట మీద నిదానంగా వేయించుకోవాలి. హై ఫ్లేమ్ పెడితే శనగపిండి మాడిపోయి మైసూర్పాకు టేస్ట్ మారిపోతుంది. కాబట్టి సన్న మంట మీద ఒక నాలుగైదు నిమిషాలు పడుతుంది. మంచిగా వేయించుకోవాలి, మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. స్పాచులాతో అట్లా ఒత్తుకుంటూ వేయించుకుంటే మన గడ్డలు ఉన్నా కూడా కరిగిపోతే. చూడండి, మంచిగా వేగింది, కలర్ కూడా తెలుస్తుంది కదా, స్మెల్ కూడా మంచి స్మెల్ వస్తుంది. కలర్ మారిపోయింది, స్మెల్ స్టార్ట్ అయింది కాబట్టి ఇంకా స్టవ్ బంద్ చేసుకోవచ్చు. శనగపిండి వేడి చల్లారిన తర్వాత మళ్ళీ ఒక్కసారి జల్లెడ పట్టుకుంటే ఇంకా ఫామ్ అయిన గడ్డలన్నీ కూడా కరిగిపోయి పిండి స్మూత్గా అవుతుంది. మనకు పాకంలో పిండి వేసినప్పుడు గడ్డలు ఏమి లేకుండా మంచిగా పాకంలో శనగపిండి అంతా కలిసిపోతుంది. చూడండి, మంచిగా అంతా జల్లెడ పట్టేసిన. చూడండి, ఆ కొంచెం వచ్చింది, ఇంకా అది పారేయాల్సిందే. చూడండి, పిండి అంతా స్మూత్గా అయింది. ఇప్పుడు మనము ఏ కప్తో అయితే శనగపిండి తీసుకున్నామో అదే కప్పుతో వన్ కప్ మీద పావు కప్పు షుగర్ వేసుకోవాలి. ఇక్కడ నేను కప్పుతో మూడు పాలు మట్టుకే షుగర్ వేస్తున్నా, నిండా వేయట్లేదు. చూడండి, కనిపిస్తుంది కదా మీకు. మిగతా హాఫ్ కప్పు షుగర్ కోసము ఇది మొన్న సొరకాయ హల్వా చేసినప్పుడు స్వీట్ ఎక్కువైందని తీసిన అని చెప్పినా కదండి, ఆ షుగర్ పాకము వేసేస్తుంది. షుగర్ కరిగిన తర్వాత వేస్తుంది. రెండు ఒకేసారి వేస్తే ఇది మెల్ట్ కాదు, అదేమో పాకం వచ్చేస్తుంది. స్టవ్ వెలిగిస్తున్న షుగర్ వేసిన కడాయి స్టవ్ పైన పెట్టుకొని ఒక పావు కప్పు వాటర్ పోసుకోవాలండి. షుగర్ మెల్ట్ కావాలంటే నీళ్ళు పోస్తేనే మెల్ట్ అవుతుంది. స్లో ఫ్లేమ్ పెట్టుకొని నిదానంగా కలుపుకోవాలండి. పాకం వచ్చేలోగా మనము నెయ్యి వేడి చేసుకోవాలి కదా. మైసూర్ పాకులో ఎంత నెయ్యి పోస్తే అంత బాగుంటుంది. మనం ఒక్క బౌలు శనగపిండి తీసుకున్నాం కదా, రెండు బౌళ్ళ నెయ్యి వేసుకోవాలి.
నేను అదే నెయ్యి వేస్తున్నా. నెయ్యి వేసి ఇప్పుడు స్టవ్ పైన పెట్టి కాగబెడతాను. చూడండి, నెయ్యి హోమ్ మేడ్ నెయ్యి అండి ఇది. స్టవ్ వెలిగించి స్టవ్ పైన పెట్టినాను. సిమ్లో పెట్టుకొని నిదానంగా కాగనివ్వాలి నెయ్యిని. ఈలోగా మనం వేసిన షుగర్ కూడా మెల్ట్ అయిపోయింది. సొరకాయ హల్వాలో పాకం చూపించిన కదా మీకు, ఆ పాకం కూడా మొత్తం షుగర్ పాకంలో పోసేసుకొని మొత్తం రెండు కలిపి లేత తీగ పాకం వచ్చేట్టు పాకం పట్టుకోవాలి. చూడండి, పాకం ఉడుకుతుంది. ఇంకా కొద్దిసేపట్లో పాకం వచ్చేస్తుంది. పాకం వచ్చేలోగా మనం ఒక ప్లేట్కు కొంచెం నెయ్యి రాసుకోవాలండి. ఎందుకంటే మైసూర్ పాక ప్లేట్లోనే వేయాలి కదా. నెయ్యి రాస్తే మంచిగా లేసి వస్తుంది, పైకి అతుక్కోకుండా. నెయ్యి నెయ్యి రాస్తున్నా చూడండి, ఇట్లా రాసుకోవాలి. ఒక్కసారి చూద్దామండి, పాకం వచ్చిందేమో, వచ్చేసినట్టే ఉంది. చూడండి, వచ్చేసింది. ఒక్క తీగ ఫామ్ అవుతుంది చూడండి, మంచిగా వచ్చేసింది పాకం. ఇంతకన్నా ఎక్కువ రాకూడదు. ఇంక ఇప్పుడు మనము వేయించి పెట్టుకున్న శనగపిండిని వేసేసి మంచిగా కలుపుకోవాలి. పాకంలో శనగపిండి మంచిగా కలిసేట్టు కలుపుకోవాలి. పక్కన నెయ్యి వేడవుతుంది చూడండి. శనగపిండి అంతా పాకంలో మంచిగా కలిసిందండి. ఇప్పుడు ఒక గుంట గరిటె తీసుకొని ఒక గంట నిండా మరుగుతున్న నెయ్యి శనగపిండి బ్యాటర్లో పోసేయాలి. చూడండి ఎట్లా పొంగుతుంది. వెంటనే మంచిగా కలపాలి, స్పాచులాతో మంచిగా కలుపుకోవాలండి. నెయ్యి అంతా శనగపిండి అబ్జర్వ్ చేసుకునేట్టు మంచిగా కలుపుకోవాలి. ఈ కలుపుతూనే ఉంటుందండి. ఎంత బాగా కలిపితే మైసూర్పాకు అంత గుల్లగా వస్తుంది. నెయ్యి అంతా శనగపిండి అబ్జర్వ్ చేసేసుకుందండి. ఇంకొక గంటే నెయ్యి పోసేసుకోవాలి. వేడి వేడి నెయ్యి, మరుగుతున్న నెయ్యి పోయాలండి. చూడండి ఎట్లా పొంగొస్తుంది. అట్లా వస్తేనే మైసూర్పాకు పొంగుతుంది, మంచిగా వస్తుంది. ఒక గంట నెయ్యి పోసుకొని అది అబ్జర్వ్ చేసుకున్న దాకా కలుపుతూ ఉండాలండి. నెయ్యి అంతా అబ్జర్వ్ చేసుకోగానే మళ్ళీ ఒక గంట పోసుకోవాలి. ఇట్లా మొత్తం నెయ్యి అంతా అయిపోయేంత వరకు పోసుకోవాలి. చూడండి పోసిన నెయ్యి ఏ విధంగా పొంగుతుంది. అట్లా పోసుకుంటూ పోసుకుంటూ కలుపుకోవాలండి. కడాయి కొనాలకున్నదంతా కడాయి మధ్యలోకి అనుకుంటూ అడుగంటకుండా స్లో ఫ్లేమ్ మీద తిప్పుతూనే ఉండాలండి. అడుగంటితే మటుకు టేస్ట్ మారిపోతుంది, అస్సలు బాగుండదు. మళ్ళీ ఒక స్పూన్ నెయ్యి పోస్తున్నాను. కలపడం కూడా ఆపద్దండి. కలపడం ఆపితే కూడా అడుగంటే ఛాన్సెస్ ఉన్నాయి. ఇద్దరు ఉంటే ఈజీగా చేసుకోవచ్చు, ఒక్కరుంటే అయితే కష్టమవుతుంది. అలవాటైతే పర్వాలేదు కానీ కొత్త వాళ్ళకైతే కష్టం అండి. కొత్త వాళ్ళు చేసుకునే వాళ్ళు ఇద్దరు ఉండి చేసుకోండి ఎప్పుడైనా కూడా. మళ్ళీ ఒక స్పూన్ నెయ్యి పోసిన, మళ్ళీ కలుపుతున్నా, మళ్ళీ పోస్తున్నా. నెయ్యి పోసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. ఇంకా అంతే. ఇంకా దాదాపు అయిపోయినట్టే ఉంది. నెయ్యి అబ్జర్వ్ చేస్తలేదు చూడండి, నెయ్యి వదిలేస్తుంది, నెయ్యి పీల్చుకుంటలేదు, ఇంకా అయిపోయినట్టే. అంతా ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇంకా అయిపోయిందండి. స్టవ్ బంద్ చేస్తున్నా. అంతా ఒకసారి మంచిగా కలుపుకొని చుట్టుపక్కల ఉన్నదంతా కడాయికి చుట్టుపక్కల ఉన్నదంతా తీసేసుకొని మనం నెయ్యి రాసి పెట్టుకున్నాం కదా, ఆ ప్లేట్లోకి కడాయిలోని మైసూర్ పాక్ అంతా ప్లేట్లో వేసుకోవాలి.
నేను ఇక్కడ ఒక్కదాన్నే ఉన్నా, నాకు కష్టమవుతుందండి. పట్టుకుంటే కడాయి కాలుతుంది, అంత తీయడం కష్టమవుతుంది. తొందరగా వేసేసుకోవాలి, లేకుంటే కడాయి వేడికి ఇంకా గట్టిగా అయిపోతుంది. నేను కొంచెమే చేసినా కాబట్టి ప్లేట్ అంతా కాలేదు. మాకు ట్రావెల్ కోసమే కాబట్టి ఒకటే బౌల్ చేసిన కాబట్టి కొంచెమే అయింది నాకు. ప్లేట్లు వేసుకున్న మైసూర్ పాకును అంతా సమానంగా స్ప్రెడ్ చేసుకోవాలి. కొంచెం తిక్కుగా ఉండాలండి, సన్నగా చేసుకోవద్దు. చూడండి, ఈ విధంగా ఒక మంచి షేప్లో చేసుకోవాలి. మైసూర్పాకు వేడి మీద ఉన్నప్పుడే మనకు నచ్చిన సైజులో ఘాట్లు పెట్టుకోవాలి. చల్లారినాక కట్టు కాదండి, కష్టమవుతుంది. కొద్దిగా పైన పైన ఘాట్లు పెట్టుకున్నా పర్వాలేదు, లోపల దాకా దించకుండా పైన పైన ఘాట్లు పెట్టుకున్నా కూడా పర్వాలేదు. కాట్లు పెడితే తర్వాత ఈజీగా విరుగుతుంది, అందుకోసమని మొదలు పైన పైన కాట్లు పెట్టుకోవాలి. చూడండి, అన్నిటికీ పెట్టేసిన. ఇప్పుడు ఇష్టం ఉంటే కొన్ని డ్రై ఫ్రూట్స్ కూడా మనం దానిపైన పెట్టుకోవచ్చు. చూడండి, అన్నిటి మీద పెట్టేసిన. అది మన ఇష్టం అండి, డ్రై ఫ్రూట్స్ అనేది ఆప్షనల్. నేను అన్నిటి మీద కిస్మిస్, బాదాము పెట్టేసిన. చూడ్డానికి లుక్ మంచిగా ఉంటుంది, తింటే కూడా బాగుంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. వీడియో మొత్తం చూసినందుకు thank you అండి. Thank you very much.